సమంత తెలుగు ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ ఇచ్చిందనే చెప్పాలి. శ్యామ్ నాగచైతన్యలు ఒకే మూవీలో చేయబోతున్నారు. సమంత ఫ్రెండ్ అయిన నందిని రెడ్డి డైరెక్ట్ చేస్తున్న మా ఇంటి బంగారం పాన్ ఇండియా రేంజ్లో షూటింగ్ ఈ మధ్యనే స్టార్ట్ చేసిన విషయం మనకి తెలిసిందే. దీనికి సంబంధించిన పూజా పూజా కార్యక్రమాలు ఈ మధ్యనే కంప్లీట్ చేశారు. ఆ వీడియోని కూడా శ్యామ్ షేర్ చేసుకుంటూ వచ్చింది. అయితే ఈ మూవీలో పవర్ఫుల్ యాక్షన్ రోల్లో సమంత కనిపించబోతోంది. ఒక తెలుగు ఇంటి ఇల్లాలుగా స్టోరీని, క్యారెక్టర్ని చూస్ చేసుకుంది శ్యామ్. అయితే ఇదంతా తెలిసిన విషయమే. ఇప్పుడు రీసెంట్గానే వచ్చిన న్యూస్ ప్రకారం మా ఇంటి బంగారం మూవీలో షూటింగ్ సెట్లో నాగచైతన్య కూడా కనిపించారట. వీరిద్దరి ఫొటోస్ని కొన్ని లీక్ అయ్యాయి. ఈ ఫ్యాన్స్ అంతా ఇప్పటికే ఈ జంట విడిపోవడం వల్ల ఏమాత్రం నచ్చలేదు. అలాంటి ఇప్పుడు ఇద్దరూ కలిసి ఒకే మూవీలో చేయడం మా ఇంటి బంగారం సూపర్ హిట్ అవుతుందని చెప్పాలి. అయితే ఈ మూవీలో సమంత సీక్రెట్ ఏజెంట్గా, నాగచైతన్యకు కూడా పవర్ఫుల్ యాక్షన్ రోల్ కనిపి కనిపించబోతున్నారు తెలుస్తోంది. సమంత నాగచైతన్య వాళ్ళ లైఫ్లో ఒక అడుగు ముందేశారనే చెప్పొచ్చు. నాగచైతన్య అయితే శోభితాని పెళ్లి చేసుకున్నారు. ఇటు సమంత కూడా త్వరలోనే పెళ్లి చేసుకోబోతోంది. సమంత నాగచైతన్యలు విడిపోయినప్పటికీ సరే ఇప్పటికీ వీళ్ళిద్దరూ కలిసి ఒకే మూవీలో చూడాలనుకుంటున్నారు ఫ్యాన్స్. ఎంతగానో ఎదురు చూస్తున్న ఫ్యాన్స్కి ఇప్పుడు ఫ్యాన్స్ కోరుకున్నట్లుగానే కని ఎలా కనిపించబోతున్నారో చాలా ఎగ్జ్ ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్ అంటూ ఈ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.